శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవే నమః. శ్రీమాన్ సుధా గోత్రభోస్య గోత్రభవాయ కౌండిన్య గోత్రభోస్య యజమానావేస్య నవీన్ గౌనావేస్య సుజాతానావేస్య తనుశ్రీనావేస్య సాయి తేజ గౌనావేస్య లలితానావేస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన విద్యా అత్యంత అనుకృత ఫలితస్థో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తోత పుష్పై పూజయామి.
పుష్పాలు వేస్తుంటాం.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధై సమితః అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం వేదన సంభూతం నాద్రపునిరామి మజ్ఞాన సఘంటాశివాం ధూమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదాం ద్రావయామి. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సాక్షాం దీపం సందర్శయామి. ఓం దచ్చం యోరావణిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. శం నోऽస్తు చం చతుష్పదే శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నారీకేలం స్నాపయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చౌదర్వరేణ్యం భర్గో దేవశ్రీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ప్రాతఃకాల సాధో నారికేలమహావీరాంచ సమర్పయామి. ఓం ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన స్వాహ. మధ్యే మధ్య ఉదకపానీయాం సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం ఇష్టమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని సంచారి వేదాని విశ్వకర్మన్నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నా ఈరోజు పుట్టినరోజు సంబంధం, దానివల్ల నేను కొంచెం ఏదో నాకు తోచింది నేను చేస్తున్నా. నా ఫ్యామిలీతో వచ్చి ఆ, గట్టుగిరి నాకు thanks, ఏదో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఇంకా ఇంకోటి ఏంటంటే మా అమ్మని చూడండి కదా, నేను స్పెషల్గా వచ్చిన, ఇది మా పెద్దమ్మనే, బయట ఏం కాదు, మా పెద్దమ్మలాగా ఆమెను చూస్తే నాకు సంతోషం అనిపిస్తుంది. వీడియోలో కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా మంచిగా ఆమె. నా త్వరలో నా సినిమాలో కూడా చిన్న క్యారెక్టర్ తీసుకుందాం అనుకుంటున్నా అమ్మని. ఆ, అయితే అమ్మ ఆశీర్వాదం కూడా మాకు ఉండాలా పెద్దోళ్ళది.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఈరోజు అల్వాల్లో ఉంటున్నటువంటి అన్నగారు నవీన్ గౌడ్ గారు వారి పుట్టినరోజు. సో ఇంతకు ముందుకు మన దగడ్ సాయి అన్న వారి ఆధ్వర్యంలో ఒక పునర్జన్మ ప్రోగ్రాం పెట్టాం కదా. సో అన్న ఆ రోజు నా పుట్టినరోజు వస్తుంది మే నైన్త్కి నేను అన్నదానం చేస్తానని మాట ఇచ్చి అదే రోజు డేట్ బ్లాక్ చేసుకొని అమౌంట్ ఇచ్చి మరి ఈ రోజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి వీరి మధ్యలోనే జరుపుకోవాలి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. సో ఈ రోజు మరి ఇక్కడే జరుపుకోవాలని ఒక ఆలోచనతోటి అన్నగారు ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. సో అన్నగారికి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నూట యాభై మంది అభాగ్యుల ద్వారా మరి చప్పట్లతో శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. అందరు క్లాప్స్ కొట్టాలి నాన్న. సో ఆ రకంగా మరి ఈరోజు అన్నగారు దాదాపు ఒక ఆరు నుంచి ఏడు రకాల వంటకాలు చేయించి మరి నా పుట్టినరోజు సందర్భంగా మేమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఇలా మంచి ఫుడ్ అందించాలని ఒక గొప్ప సంకల్పంతో ఇక్కడికి వచ్చినందుకు అన్నగారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మనం సంపాదించిన దాంట్లో నుంచి ఒక వన్ పర్సెంట్ కూడా ఇతరులకి ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి అని ఒక సంకల్పం ఈ రకంగా ఉంటే నిజంగా అనాథలు అభాగ్యులు అనేవాళ్ళు ఎవ్వరు ఉండరు. కాబట్టి సో అన్నగారు చేసినటువంటి యొక్క పనికి నిజంగా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేసుకుంటూ, సో రాబోయే మరి సినిమాలలో అన్న కూడా ప్రొడ్యూసర్గా సినిమాలు తీస్తున్నారు, అందులో మాకు కూడా అవకాశం ఇస్తానన్నారు. అలాగే అమ్మకు కూడా ఒక చిన్న క్యారెక్టర్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.